ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరు ఎలా ప్రవర్తిస్తారు, అలాగే వీరు రేపటి రోజున చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా వీడియో అంతా కూడా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో ఒక కీలకమైన చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది. ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, డబ్బు సమస్య, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ ఆదిశక్తి జ్యోతిష్యాలయం మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గం దొరకాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. 9494679009 గురువు గారిని సంప్రదించాల్సినటువంటి నెంబర్. వివరంగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం, గుణగణాలు, లక్షణాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నట్లయితే చాలా రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలోకి కూడా చాలా ఓర్పు, సహనం కలిగినటువంటి రాశుల్లో ఈ రాశివారు చాలా గొప్పగా, ముఖ్యంగా ఉన్నారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు వీరికి ఓర్పు, సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే వీరి ఓర్పు, సహనాన్ని ఎప్పుడైతే వీరు ఒకసారి కోల్పోయారంటే అటువంటి సమయంలో మాత్రమే వీరి కోపం అనేది ఒక ప్రళయంలాగా ముంచుకొస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరిపైన వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉండనే ఉండదండి. ఎందుకంటే వీరికి మేము ఇది చేస్తామా లేదా అనేటటువంటి అనుమానాలతో సతమతమైపోతూ ఉంటారు. ఏదైనా కానీ ఒక పనిని కొంచెం జాగ్రత్తగా, ధైర్యంగా ఏదైతే అది అయ్యిందని చెప్పి చేయకుండా విపరీతమైనటువంటి ఆలోచనలు, అలాగే ఒకదాని తర్వాత ఒకటి వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఇవేవి కూడా ఈ మధ్యకాలంలో సరైనవిగా కాకుండా, వీరు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా సరైనదిగా కాకుండా అవి బెడిసి కొడుతూ ఉన్నాయన్నమాట. ఇలా రకరకాల ఇబ్బందులు, సమస్యలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఎదుర్కోవడం జరుగుతుంది. అయినప్పటికీ ఏంటంటే మీరు ఒక చిన్న చిరునవ్వుతో, ఓర్పు, సహనంతో అన్నీ కూడా భరిస్తూ ముందుకు సాగుతూ వస్తున్నారు. అయితే మీరు చాలా రకాలైనటువంటి తీవ్ర ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కొన్నప్పటికీ ఇక నుండి మీకు అన్నీ కూడా అనుకున్నటువంటి విజయాలు అయితే సాధించి ముందుకు సాగబోతున్నారని చెప్పుకోవాలండి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో మీకు విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలగబోతుందని చెప్పుకోవచ్చు. ముందుగా గొప్ప శుభవార్తలు కూడా ఈ మాసంలో మీరు వింటారనే చెప్పుకోవాలండి. అయితే ముఖ్యంగా ఈ రాశివారు దైవారాధన చేసుకోవాలి. అంటే దైవాన్ని ఎక్కువగా ఆరాధన చేయడం, అలాగే భగవంతుడి ఆలయాన్ని సందర్శించుకుంటూ రావడం, ఇటువంటివి చేయడం వల్ల దైవానుకూలం అనేది మీపై ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఏంటంటే మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా ఏదో ఒక విధంగా అయితే, అంటే ఇక జరగదు అనుకున్నటువంటి పని సైతం సక్సెస్ఫుల్గా మీరైతే లీడ్ చేయగలుగుతారు.
ఇక ఈ రాశివారు ఏంటంటే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారండి. కొత్తగా పరిచయమైనప్పటికీ కూడా పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరికి కొన్ని పరిస్థితులు అంటే కొంచెం కఠినంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ రాశి వారికి ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపు ఏంటంటే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వీరి యొక్క జీవితంలో వీరి యొక్క చెడును కోరుకునేటటువంటి వ్యక్తులే ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ యొక్క చెడును ఎక్కువగా కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ కూడా అసూయతో, కుళ్ళుతో మిమ్మల్ని చూస్తుంటారండి. ఓర్వలేనటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు తెచ్చిపెడుతుందన్నమాట. ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం వారి చెడు దృష్టి, చెడు చూపు అనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఆ యొక్క చెడు దృష్టి నుండి బయటపడటానికి ఈ రాశి వ్యక్తులు ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో తప్పకుండా మీరు ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే ఈ రాశివారు మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ యొక్క ప్రతికూల శక్తుల నుండి మీరు బయటపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాలు చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మధ్యాహ్నం 3:30 తర్వాత ఒక వ్యక్తి వలన మీకు కొంత ఒక విషయం పట్ల కొంచెం ఒక విషయం అయితే తెలియాల్సి వస్తుంది. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక సమస్యల్లో కూడా ఇరుక్కునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అంశంలో తగినటువంటి జాగ్రత్తలు అనేవి కూడా మీరు పాటించాలి. అయితే ఏ ఉద్దేశంతో ఎవరితోనైనా గొడవకు దిగడం కానీ లేదంటే ఏదైనా పెద్ద సమస్యలకు దారితీసే విధంగా అటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లోకి మీరు జోక్యం చేసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఎవరికైనా సరే సహాయం చేయాలనుకుంటే సహాయం చేయండి, కానీ అది మీకు కానీ లేదంటే మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకుండా జాగ్రత్త పడడం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఒకరికి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మీకు మీరుగా చెడు చేసుకునేటటువంటి అవకాశాలు రేపటి రోజున దినఫలితాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి కారణంగా లేనిపోని సమస్యల్లో చిక్కుకోవడం, పోలీసులతో వాగ్వాదం జరగవచ్చు, లేనిపోని ప్రమాదాల జోలికి మీరు వెళ్ళవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఆ వ్యక్తి కారణంగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో మీరైతే తగినటువంటి జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే ఎవరైనా కానీ మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు వేరే వ్యక్తులను తీసుకొని వచ్చి వారికి డబ్బులు ఇవ్వమని చెప్పి అడగడం కానీ లేదంటే షూరిటీ సంతకాలు అడగడం కానీ ఇటువంటి పనులు కూడా చేయవచ్చు. అయితే మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులకు సహాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో వారి మాట కాదనలేక మీకేంటంటే పరిచయం లేనటువంటి వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వడం, షూరిటీ సంతకాలు చేయడం ఇటువంటి పనులు కూడా మీకు చేయడం వల్ల లేనిపోని సమస్యలతో కొని తెచ్చుకున్న వారు అవుతారండి. ఆర్థిక నష్టాన్ని చవిచూసేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇక మిగిలిన అంశాలు వీరికి మిశ్రమంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక వీరు ఈ దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. అలాగే వారి యొక్క జీవితంలో మీరు ముఖ్యమైనటువంటి పాత్రను కూడా పోషించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారవేత్తలకు వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అంశాలను మీరు ఈరోజు నేర్చుకోబోతున్నారు. అంటే అది ఏ రకంగా అయినా జరగవచ్చు, కానీ మీకు ఒక కొత్త విషయం అయితే తెలుస్తుంది అనమాట. ఆ విషయం ద్వారా మీరు భవిష్యత్తులో మీ యొక్క వ్యాపారాన్ని మరింత అభివృద్ధి పదంలో అయితే ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి బాగా సమయం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. ఆ నిర్ణయం కూడా భవిష్యత్తులో మీకు శుభదాయకమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే వినియోగదారులతో మాత్రం చిన్న చిన్న గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ముఖ్యంగా వినియోగదారులతో ఏ వ్యాపారస్తులైనా సరే కఠినంగా దురుసుగా మాట్లాడకూడదు. ఈ విధంగా మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా మీరు తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా వ్యాపారస్తులు పాటించే తీరాలి. అలాగే ఈ రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు సమయం కూడా చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం పై అధికారుల ప్రశంసలు మీకు తప్పకుండా దక్కబోతున్నాయండి. చాలా కాలం నుండి మీ యొక్క శ్రమను ఎవరూ కూడా గుర్తించడం లేదని చెప్పి మీరు మదన పడుతున్నట్లయితే కనుక మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందుతున్నారు. అలాగే ఎవరైనా కానీ ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు కూడా దానికి సంబంధించినటువంటి ఒక ఆఫర్ అనేది మీ ముందుకు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఆ ఆఫర్ కూడా అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాలి కాబట్టి ఏ నిర్ణయమైనా సరే తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో కానీ శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల యొక్క సలహాను తీసుకొని ముందుకు వెళ్ళండి. అప్పుడే మీరు అత్యుత్తమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే రాశివారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ఏదైనా కానీ అంటే ఒక పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక మధ్యలో విడిచిపెట్టినట్లయితే ఈరోజు ఆ పనిని పూర్తి చేస్తారు. ఆ పని పూర్తి చేసే విషయంలో ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి మీకు రేపటి రోజున అనుకూలంగా మారుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి, శ్రేయోభిలాషుల నుండి, మీ యొక్క స్నేహితుల నుండి కూడా పని విషయంలో మీకైతే మంచి మద్దతు లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మెండుగా లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులతో చిన్న గొడవ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోండి. పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో ఏదైనా గొడవ జరగడం, ఆ గొడవ తీవ్రత పెంచుకున్నారంటే మాత్రం అది మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అలాగే కార్యాలయంలో మీరు ప్రశాంతంగా పనిచేసుకోలేకపోతారు. కాబట్టి గొడవను ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వ్యక్తులు పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు అనేవి అవసరమనే చెప్పుకోవాలి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేవారు అపరిచితమైనటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క విలువైనటువంటి వస్తువుల పట్ల, బంగారు ఆభరణాల పట్ల, అలాగే మీ యొక్క డబ్బు పట్ల అప్రమత్తత అనేది చాలా ముఖ్యం. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ వాహనాలు ప్రయాణాలు చేసేవారు, రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేసేవారు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఆవశ్యకత ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ విధంగా ఈ రాశివారి యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు ఈరోజు దినఫలాల్లో అయితే మీకు తప్పకుండా కనిపిస్తాయండి. కొంతవరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొంతవరకు ప్రతికూలతలు కూడా కనిపిస్తాయి.
కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక పరిచయమైనటువంటి వ్యక్తి కావచ్చు, లేదంటే ఒక కొత్త వ్యక్తి వలన మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయనే చెప్పుకోవాలండి. ఈ విధంగా తగినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. శివారాధన అనేది మీకు బాగా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శుభకరమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యము కూడా పూజించడం ద్వారా మరెన్నో అద్భుతాల ఫలితాలను తప్పక చూడగలుగుతారు. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే పేదలకు కూడా దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. మీకు తగినటువంటి విధంగా మీ శక్తి మేరకు వస్తు రూపేణా ధన రూపేణా ఏదో ఒక సహాయం అయితే అందివ్వడానికి మీరైతే తప్పకుండా ఉత్సాహం చూపించండి. ఈ విధంగా రేపటి రోజున మధ్యాహ్నం 3:30 తర్వాత ఒక వ్యక్తితో మీ జీవితంలో కొన్ని మలుపులైతే తిరగబోయేటటువంటి అంశాలను మీరు తప్పకుండా చవిచూస్తారు. అలాగే ఆ వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి కొంత అనవసరమైనటువంటి గొడవలు కావచ్చు, లేదంటే కొంత మీరు మనశ్శాంతికి అంటే మనశ్శాంతి లేకుండా చేసుకోవడం కావచ్చు, ఇటువంటివి కొంచెం మీకు కొంత ఒత్తిడికి గురయ్యేటటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే రేపటి రోజున ఉండవలసినటువంటి అవసరం ఉంది. శివారాధన అనేది ఎక్కువగా చేసుకోవడం, అలాగే శివనామ స్మరణ చేసుకోవడం వల్ల కొంత మీ ఒత్తిడి అనేది దూరంగా అవడం, అలాగే మీకు ఎదురయ్యేటటువంటి ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారడం లాంటివి జరుగుతాయి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు అయితే ఉన్నాయండి రేపటి రోజున. మరి తెలుసుకున్నారు కదా రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, తగినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి.